అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ నేను జర్నీలో ఉన్న కారణంగా, హైదరాబాద్ వచ్చిన కారణంగా మార్నింగ్ నుంచి తిరుగుతూ ఉన్నాను. మన ఛానల్ ఎక్విప్మెంట్స్ కొంత టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ కోసం తిరుగుతూ ఉన్నాను. అందుకే మార్నింగ్ నుంచి నేను వీడియోస్ చేయడానికి అయితే అవ్వలేదు. సో ఇప్పుడు మొబైల్ నుంచి రికార్డ్ చేస్తున్నా. ఇప్పుడే ఒక ఇంటికి రీచ్ అయ్యాను అనమాట. సో కొంచెం ఈరోజు రేపు చిన్నపాటి అంతరాయం ఉండొచ్చు. నెక్స్ట్ నుంచి మాత్రం మ్యాక్సిమం ఆగకుండా ట్రై చేస్తాను. సో ఇప్పుడు మనం చేయాల్సినవి చాలా అప్డేట్స్ ఉన్నాయి. యాక్చువల్లీ లోకేష్ గారి పాదయాత్ర ముగింపు, లోకేష్ గారి పాదయాత్ర ముగింపు సభకు వేస్తున్న ప్రణాళికలు, అక్కడ సభలో మాట్లాడబోతున్న అంశాలు, దానికి ఎంతమంది రాబోతున్నారు, ప్లానింగ్ ఏంటి, అదొకటి, అది మంచి విషయాలు చెప్పాలి. అలాగే టీడీపీ జనసేన పొత్తుకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి కలయికలో సీట్లు పంపిణీ మీద ఖరారైంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, ఒక వన్ వీక్ బ్యాకే చెప్పాను, సీట్లు ఆల్మోస్ట్ ఖరారు అయ్యాయి అని. సో నిన్న చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లో కూడా సీట్లు ఫిక్స్ అయ్యాయి. సో సోషల్ మీడియాలోను డిజిటల్ మీడియాలోను చాలా పుకార్లు వచ్చే ఉంటాయి. నాకున్న సమాచారం ప్రకారం అయితే మాత్రం ఇరవై ఎనిమిది సీట్లు జనసేన పార్టీకి ఇవ్వబోతున్నట్టుగా ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇరవై ఎనిమిది సీట్లు జనసేన పార్టీ పోటీ చేయబోతోంది. అలాగే మూడు ఎంపీ సీట్లు. యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెండు ఎంపీ సీట్లు అని చెప్తున్నారు, కానీ మూడు ఎంపీ సీట్లు పోటీ చేసే అవకాశం ఉంది. సో ఇరవై ఎనిమిది ప్లస్ మూడు అన్నమాట. అయితే ఇరవై ఎనిమిదిలో కూడా మనకున్న అప్డేట్ ఏంటంటే రాయలసీమలో మూడు మూడు అందులో తిరుపతి ఒకటి, మస్ట్గా తిరుపతి ఒకటి, రాజంపేట ఒకటి, ఆళ్ళగడ్డ ఒకటి. రాయలసీమలో మూడు నియోజకవర్గాల నుంచి జనసేన పార్టీ పోటీ చేయబోతోంది. ఫిక్స్ రాసుకోవచ్చు, లాక్ పెట్టుకోవచ్చు. విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో నాలుగు నియోజకవర్గాల నుంచి జనసేన పార్టీ పోటీ చేయబోతుంది. ఇది కూడా ఫిక్స్, లాక్ చేసేసుకోవచ్చు. విజయనగరం జిల్లాలో ఒక నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ పోటీ చేయబోతోంది. ఇది కూడా ఫిక్స్, లాక్ చేసేసుకోవచ్చు. ప్రకాశం, ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి ఒక సీటు నుంచి జనసేన పార్టీ పోటీ చేయబోతోంది. దర్శి లేదా ఒంగోలు. ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారు ఉన్నారు, కానీ అక్కడ ఒక చిన్న చేంజ్ జరిగే అవకాశం ఉంది. అదే జరిగితే ఒక బిగ్ లీడర్ జనసేనలో జాయిన్ అయ్యి ఒంగోలు నుంచి కంటెస్ట్ చేస్తే దామచర్ల జనార్దన్ గారు దర్శి లేదా కందుకూరు వెళ్ళే ఛాన్స్ ఉంది. అది చూస్తున్నారు. లేదా జనసేన పార్టీకి దర్శి ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఉమ్మడి ప్రకాశంలో ఒక సీటు, అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలో రెండు సీట్లు, మిగిలినవన్నీ కూడా ఉభయ గోదావరి జిల్లాలు ప్లస్ కృష్ణా జిల్లాల్లో జనసేన పార్టీకి ఇచ్చే అవకాశం అయితే ఉంది అనేది మనకున్న ప్రాథమిక సమాచారం. అయితే ఇది పూర్తిగా ఫిక్స్ కాదు, ఇంకా రకరకాల సంప్రదింపులు జరుగుతాయి, రకరకాల చర్చలు జరుగుతాయి.
జనసేన పార్టీకి యాక్చువల్లీ నిన్న పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి మధ్య చర్చలు ఓన్లీ సీట్ల గురించే కాదు, దాదాపుగా రెండున్నర గంటల పాటు వాళ్ళ మీటింగ్ పెట్టుకుంటే వైసీపీని దించాలంటే ఏం చేయాలి, అది బీజేపీ స్కెచ్ ఏంటి, బీజేపీ యాక్షన్ ప్లాన్ ఏంటి, అసలు వీళ్ళతో ఈ పొత్తులోకి బీజేపీ వస్తుందా రాదా, అసలు బీజేపీ వాళ్ళ ఉద్దేశం ఏంటి, బీజేపీ ఎందుకు ఇలా డబుల్ గేమ్ ఆడుతోంది, బీజేపీ వాళ్ళు కూడా పొత్తులో ఉంటే ఏం జరుగుద్ది, ఎలా ఉంటుంది, సో ఒకవేళ బీజేపీ వాళ్ళు కలిసి రాకపోతే ఏం చేయాలి, నెక్స్ట్ ప్లాన్ బి ఏంటి అనేది ఈ అంశాల్లో భాగంగా కొంతమేరకు డిస్కస్ చేశారు. అలాగే లోకేష్ గారి యువ యువగళం పాదయాత్ర ముగింపు, అలాగే టీడీపీ జనసేన కలిపి నిర్వహించబోయే రకరకాల బహిరంగ సభలు, చంద్రబాబు గారి పర్యటనలు, పవన్ కళ్యాణ్ గారి పర్యటనలు, మేనిఫెస్టో అంశాలు, వీటన్నింటి మీద కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు చర్చించారు. ఈ చర్చల్లో భాగంగా ఎక్కువ టైం దాదాపుగా గంట ఇరవై నిమిషాలకు పైగా సీట్ల పంపిణీ మీదే జిల్లాల వారీగా నియోజకవర్గాల వారీగా రెండు పార్టీల బలాబలాల మీద ఇద్దరు నాయకులు మాట్లాడుకుని ఫైనల్గా ఒక అంచనాకు వచ్చి దాని మీద పవన్ కళ్యాణ్ గారేమో ముప్పై ఆరు సీట్లు జనసేన పార్టీకి ముప్పై ఆరు సీట్లు నాలుగు ఎంపీ సీట్లు అడిగారని ప్రతిపాదన పెట్టారని, దానికి చంద్రబాబు గారేమో ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు రెండు ఎంపీ సీట్లు ఇస్తామని చెప్పారని, కానీ చివరికి ఇరవై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు మూడు ఎంపీ సీట్ల దగ్గర అంగీకారం కుదిరిందని మనకు ఉన్న సమాచారం. మేబీ ఇది ఫేక్ రూమర్ కావచ్చు, లేదా నేనైతే నమ్ముతున్నా, నేనైతే వాస్తవమనే నమ్ముతున్నా. సో ఇది జనసేన పార్టీ వాళ్ళకి తక్కువ ఎక్కువ అనిపించినా ఎవరేం చేయలేరు. ఇరవై ఎనిమిది ఎంపీ సీట్లు అంటే సఫిషియంట్ నా నా నాకున్న అంచనా ప్రకారం. నేను కూడా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కొంతమంది నన్ను పర్సనల్గా కొంతమంది పర్సనల్గా మొబైల్లో టచ్లో ఉన్నప్పుడు అడిగినప్పుడు నేను గత ఏడాది నుంచి చెప్తూనే ఉన్నా, ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో ఇవ్వచ్చు అని చెప్తూనే ఉన్నా. అంతెందుకు మన ఛానల్లోనే చెప్పాను, ఇండైరెక్ట్గా చాలా సందర్భాల్లో చెప్పాను ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు మధ్యలో ఇచ్చే ఛాన్స్ ఉంది అని. సో ఇదనమాట. Thank you.